Swapna Anand Vlogs. ఇప్పుడు నేను చూపించే రెసిపీ కారం గవ్వలు, స్వీట్ గవ్వలు, బెల్లంతో చేసిన గవ్వలు. గోధుమ పిండితో నేను చేశాను. మీరు కావాలంటే మైదా పిండితో కూడా చేయొచ్చు. నేను ఆశీర్వాద్ గోధుమ పిండిని తీసుకున్నాను. 1.5 కప్పు గోధుమ పిండి, మీరు ఏ కప్పుతో అయినా తీసుకోవచ్చు. 1.5 కప్పు ఆశీర్వాద్ గోధుమ పిండి ఒక బౌల్లో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దాంట్లో చిటికెడు వంట సోడా, ఒక స్పూన్ సన్నుప్పు వేసుకోవాలి. మీరు టేస్ట్ని తగ్గ స్వీట్ గవ్వలైనా కారం గవ్వలైనా ఉప్పు వేసుకోండి. స్వీట్ గవ్వలైనా కారం గవ్వలైనా పిండిలో ఉప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లోకి 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని కరిగించి పిండిలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం పిండిని చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగానే తడుపుకోండి. తడుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు, ఒక 10 నిమిషాలైనా నాననివ్వండి. నానిన తర్వాత ఇలా రెడీ అవుతుంది. తర్వాత మనం గవ్వల్ని ఇలా డీప్ ఫ్రై చేసే జాలితో కానీ, ఫోర్క్ స్పూన్తో కానీ, గవ్వల పీటతో కానీ, మనం తల దువ్వుకునే దువ్వెనతో కానీ, అంటే కొత్త దువ్వెన ఉంటుంది ఆ దువ్వెనతో కానీ మనం గవ్వల్ని చేసుకోవచ్చు. గవ్వల పీట ఈ విధంగా ఉంటుంది. గవ్వల పీటకి మనం కొద్దిగా నూనె కానీ పొడిపిండి కానీ ముందుగా మనం ఇలాగా నూనెను అనేది ఇలా రుద్దుకోవాలి. రుద్దుకున్న తర్వాత చిన్న చిన్న బాల్ లాగా, పూరీ కంటే చిన్న బాలు, చిన్న బాల్స్ లాగా చేసుకొని ఇలాగా అంటే మన గవ్వలు అనేది రెడీ అవుతుంది. మీకు మీ దగ్గర ఒకవేళ గవ్వల పీట లేకుంటే ఫోర్క్ స్పూన్తో అయినా, మనం డీప్ ఫ్రై చేసే జాలితో కానీ ఇలాగా గవ్వల్ని చేసుకోవచ్చు. లేకపోతే కొత్త దువ్వెన ఉంటుంది కదా, ఆ దువ్వెనతో కూడా మనం గవ్వలు చేసుకోవచ్చు. కాకపోతే గవ్వల పీటతో మనకి కరెక్ట్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. మీరు చేసేదాన్ని బట్టి ఎలాగైనా చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలోకి మనం నూనెని వేడి చేసుకోవాలి. ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి గవ్వల్ని చేసుకోవాలి కదా. డీప్ ఫ్రైకి నూనె పెట్టుకోవాలి. తల దువ్వుకునే దువ్వెనతో కానీ మనం ఈ గవ్వల్ని చేసుకోవచ్చు.
మొత్తం గవ్వలన్నీ ఒక ప్లేట్లో మొత్తం చేసుకున్న తర్వాత మాత్రమే డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది, నూనె అనేది వేడి చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెలోకి నూనె, డీప్ ఫ్రైకి నూనె వేసుకొని బాగా వేడెక్కిన తర్వాత, నూనె వేడెక్కిన తర్వాత మనం ప్లేట్తో సహా మనం చేత్తో కానీ ప్లేట్తో కానీ వేస్తే నూనెలో వేసిన తర్వాత నూనెలో అవి గవ్వలు అనేవి విడిగా విడిపోతాయి. తర్వాత మనం కారం గవ్వలకి ఒక చిన్న బౌల్లో కారం గవ్వలు చూపిస్తున్నాను. డీప్ ఫ్రై చేసిన గవ్వల్ని కొద్దిగా తీసుకొని దాంట్లో ఉప్పు, కారం వేడి మీద ఉన్నప్పుడే మనం గవ్వలకి కారం ఉప్పు అనేది పట్టిస్తే కారం ఉప్పు అనేది ఆ గవ్వలకి పడుతుంది. కారం గవ్వలు అనేది రెడీ అయింది. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకవేళ మీరు స్వీట్ తినాలి అనుకుంటే చక్కెరతో అయినా చేసుకోవచ్చు, బెల్లంతో అయినా చేసుకోవచ్చు. నేను ఆర్గానిక్ బెల్లం పొడి ప్యాకెట్ చూపిస్తున్నాను. ఈ ఆర్గానిక్ బెల్లం పొడితో మనం బెల్లం గవ్వల్ని చేసుకున్నాను. మీ దగ్గర నార్మల్ బెల్లం ఉన్నా సరే ఆ బెల్లంతో అయినా చేసుకోవచ్చు. సగం కప్పు బెల్లం పొడిని తీసుకున్నాను. మీరు ఏ కప్పుతో తీసుకుంటే అదే కప్పుతో తీసుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లోకి బెల్లం పొడి కొద్దిగా నీళ్ళను వేసి బెల్లం అనేది కరిగించాలి. కరిగించిన తర్వాత బెల్లం అనేది పాకం రావాలి. గట్టి పాకం వచ్చేటట్టుగా చూసుకోండి. గట్టి పాకం వస్తే బెల్లం గవ్వలు అనేది మెత్తపడకుండా ఎన్ని రోజులైనా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉండే బెల్లం గవ్వలు అనేది రెడీ అవుతుంది. బెల్లం పాకం అనేది ఎలా చూసుకోవాలి అంటే కొద్దిగా చిన్న గిన్నెలో కొన్ని నీళ్ళని తీసుకొని దానిలో పాకం అనేది కొద్దిగా ఒక స్పూన్తో ఇలాగ వేసుకుంటే చిన్న బౌల్ లాగా మనం ఆ పాకం అనేది నీళ్ళల్లో నుంచి తీసుకుంటే పాకం అనేది ఇలా గట్టి పాకం ముద్దలాగా అయితే కరెక్ట్ షేప్ అనేది వస్తుందన్నమాట. ఒకవేళ రాకుంటే మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ అదే విధంగా చేసుకోవాలి. ఇలా మెత్తగా రౌండ్ బాల్ లాగా వచ్చిన తర్వాత మనకు పాకం అనేది రెడీ అవుతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని గవ్వల్ని మొత్తాన్ని దానిలో వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మొత్తం గవ్వలన్నీ కలుపుకొని వేడి మీద ఉండంగానే మనం గవ్వల్ని విడదీయాలి. ఎందుకంటే చల్లారిన తర్వాత అవి తొందరగా రావు. ఇలా చాలా చాలా టేస్టీ అయిన బెల్లం గవ్వలు రెడీ.